నమస్తే, నేను మీ సతీష్. పరారీలో Mithun Reddy. ఇది ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారినటువంటి అంశం. ఏదైతే గనక ఏపీ రాజకీయాలని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసులో A4 గా ఉన్నటువంటి Mithun Reddy కి మరి నిన్న హైకోర్టులో కూడా ఒక ఊహించని ఎదురు దెబ్బే తగిలిందని చెప్పుకోవాలి. ఏదైతే మొదటి నుంచి కూడా ఈ లిక్కర్ కుంభకోణం కేసులో మరి Mithun Reddy పాత్ర అనేటువంటిది అత్యంత కీలకం అనేటువంటి వార్తలు కూడా మనం వింటా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే సూత్రధారుల్లో ఆయనకు కూడా ఒక కీలక సూత్రధారి. ప్రధానంగా ఆ డబ్బులు ఏవైతే గనక డిస్టిలరీల నుంచి ముడుపులు తీసుకున్నారో ఈ కుంభకోణం పేరుతో దాదాపు 3,500 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ అవినీతిలో, ఈ కుంభకోణంలో Mithun Reddy పాత్రే చాలా కీలకంగా ఉంది. ఆయనకే మొత్తం కూడా అటు రాజ్ కేసిరెడ్డి ఏర్పాటు చేసినటువంటి నెట్వర్క్ నుంచి కావచ్చు, లేదా ఇతరితర మార్గాల నుంచి డెన్లలో డంప్ చేసినటువంటి డబ్బు, ఇవన్నీ కూడా మరి Mithun Reddy కి అందేది. Mithun Reddy దగ్గర నుంచే బిగ్ బాస్ అంటే అంతిమ లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి చేరేది. అంతేకాకుండా అసలు ఈ కుంభకోణానికి సంబంధించి ఏ రకంగా చేయాలి, మద్యం కుంభకోణం ఎలా చేయాలి, దాంట్లో డిస్టిలరీ నుంచి డబ్బులు ఎలా తీసుకోవాలి, వీటన్నిటి వెనకాతల కూడా మాస్టర్ మైండ్ Mithun Reddy అనేటువంటిది కూడా మొదటి నుంచి ఆయన పైన వస్తున్నటువంటి ఏవైతే కనుక అభియోగాలు, మరి ఏదైతే SIT అధికారులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో Mithun Reddy సంబంధించినటువంటి పాత్ర కూడా ఎక్కడికక్కడ ఎస్టాబ్లిష్ అవుతూ వస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా అప్పటి వరకు కూడా ఏవైతే సహజంగా మద్యం కొనుగోళ్లకు సంబంధించి ఏవైనా బ్రెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు కొనుగోళ్లు చేయాలి అని అంటే అప్పటి వరకు కూడా ఆటోమేటిక్ సిస్టమ్ ఒకటి ఉండేది. దాని ప్రకారంగా ఏ ఏ బ్రాండ్లు ఎంతెంత అమ్ముడుపోతున్నాయి, మరి ఎక్కువగా అమ్ముడుపోయేటువంటి బ్రాండ్లు ఏవైతే ఉంటాయో వాటికి మొదటి ప్రాధాన్యత, ఆ తర్వాత తక్కువగా అమ్ముడుపోయేటువంటి బ్రాండ్లకి రెండో ప్రాధాన్యత, ఇవన్నీ కూడా ఆటోమేటివ్ సిస్టంలో ఆర్డర్స్ అనేటువంటిది వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి 3 నెలల్లోనే ఏదైతే లిక్కర్ పాలసీని రద్దు చేసి నూతన లిక్కర్ విధానాన్ని అమల్లోకి తెచ్చారు. ఆ విధానాన్ని అమల్లోకి తెచ్చిన తర్వాత ఈ కుంభకోణం చేయడానికి అని చెప్పి మొత్తంగా కూడా ఏ రకంగా చేయాలి అని చెప్పి ఒక పాలసీని ఫ్రేమ్ చేశారు. ఆ పాలసీని ఫ్రేమ్ చేసింది కూడా Vijayasai Reddy చెప్పాడు. హైదరాబాద్లోని జర్నలిస్ట్ కాలనీలో తన నివాసంలో కూర్చున్నాం. ఎవరెవరు కూర్చున్నారు ఈ లిక్కర్ పాలసీని ఫ్రేమ్ చేయడానికి అంటే Vijayasai Reddy, Mithun Reddy, రాజ్ కేసిరెడ్డి, ఈ రకంగా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళంతా కూర్చున్నారు. ఆ తర్వాత మళ్ళీ విజయవాడలోని Vijayasai Reddy ఇంట్లో కూర్చున్నారు. ఈ విషయాలన్నీ అందరికీ తెలిసిందే. గతంలో Vijayasai Reddy చెప్పాడు. తర్వాత అనేక సందర్భాల్లో అనేక మంది ఈ కేసులో అరెస్టులు అవుతున్నటువంటి క్రమంలో ప్రతిసారి కూడా ప్రస్తావనకు వస్తున్నటువంటి అంశాలే. అయితే ఈ ఫ్రేమ్ చేసే దాంట్లో కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది కానీ, లేదా డిస్టిలరీల దగ్గర ఎలాగ ఆర్డర్లు ఇవ్వాలి అంటే అసలు ఈ ఆటోమేటిక్ సిస్టమ్ అనేటువంటిది తొలగించాలి, తొలగించేసి ఒక మాన్యువల్ సిస్టమ్ని తీసుకురావాలి. మాన్యువల్ సిస్టమ్ని తీసుకొచ్చి దాని ద్వారా తమకి చెందినటువంటి, తమకి ముడుపులు ఇచ్చేటువంటి డిస్టిలరీలు ఏవైతే ఉంటాయో వాళ్ళకే పెద్ద ఎత్తున ఆర్డర్స్ ఇవ్వాలి. ఆ ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు తెచ్చుకోవాలి. రోజుకి 2 కోట్ల రూపాయల లెక్కన ఏదైతే గనక నెలకి 60 కోట్ల రూపాయలు, ఈ రకంగా దాదాపు 3500 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. ఇంకా ఎక్కువే కుంభకోణం జరిగింది అంటున్నారు, కానీ ముడుపుల రూపంలో 3500 కోట్ల రూపాయల మేర తీసుకున్నారు. అంతేకాకుండా ఈ లిక్కర్ పాలసీని ఫ్రేమ్ చేసి ఈ ముడుపులు తీసుకోవడానికని ప్రత్యేకమైనటువంటి బృందాల్ని, ప్రత్యేక నెట్వర్క్ల్ని పెట్టారు. అంతేకాకుండా బ్రేవరేజెస్ కార్పొరేషన్లో అనూష అని చెప్పేసి ఒక మహిళను పెట్టి ఆమె ద్వారా ఏవైతే గనక మొత్తం ఈ ముడుపులు వచ్చేటువంటి దానికి కావచ్చు, లేదంటే గనక ఈ ఆర్డర్లు ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలి అనేటువంటిది కూడా కొన్ని కోడ్స్ రూపంలో వాటన్నిటిని కూడా ఎక్కడ మామూలు ఫోన్ కాల్స్ చేసుకోలేదు. అయితే గనక VPN calls, లేదంటే గనక వాట్సాప్ కాల్స్, లేదంటే గనక ఫేస్ నోటు ఇలాంటివి పెట్టి ఐఫోన్లు వాడి ఐఫోన్ల ద్వారా అయితే గనక బయటకి కాల్ రికార్డింగ్స్ పోవు, మన కాల్స్ ఎవరు కూడా రికార్డ్ చేసేటువంటి పరిస్థితులు ఉండవు అని చెప్పేసి అని ఎంతో చాకచక్యంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ కుంభకోణాన్ని కూడా మొత్తం ఫ్రేమ్ చేసి నడిపించారు. ఆ తర్వాత ఆ వివరాలన్నీ కూడా కేసిరెడ్డి రాజ్కి వెళ్ళేవి. కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి వాళ్ళకి చెందినటువంటి డిస్టిలరీలకి మాత్రమే ఆర్డర్స్ వెళ్ళేవి. ఆ డిస్టిలరీలకు ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ముడుపులు అనేటువంటివి కూడా తీసుకోవటం, కేసిరెడ్డి రాజ్ బృందం అవి తీసుకొచ్చి తను Mithun Reddy కి అందచేయటం, Mithun Reddy అక్కడి నుంచి బిగ్ బాస్కి చేరవేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ వస్తూ ఉన్నాయనేటువంటిది SIT చేస్తున్నటువంటి దర్యాప్తులో ఒక్కొక్కరిని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో వీటన్నిటిని కూడా ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఆధారాల్ని సేకరించారు. అంతేకాకుండా మనీ ట్రయల్ నిరూపణ జరగాలి కాబట్టి మరి మనీ రూటింగ్ ఏ రకంగా జరిగింది, ఏ ఏ ఖాతాల్లోకి వెళ్ళింది, ఎవరెవరి దగ్గరికి ఎలా చేరింది, ఇవన్నీ కూడా మరి దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో Mithun Reddy కి చెందినటువంటి సంస్థలు, ఆయనకు చెందినటువంటి డిస్టిలరీలు, వీటిల ఖాతాల్లోకి కూడా మిగతా డిస్టిలరీల నుంచి కోట్లాది రూపాయలు ఆయన ఖాతాల్లోకి, ఆయన ఏదైతే కనుక ఆయన సంస్థలు ఉంటాయో ఆ సంస్థల ఖాతాల్లో కూడా వచ్చి చేరినటువంటి పరిస్థితి. మరి ఆ డబ్బులు ఎట్నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి, ఎక్కడివి ఆ డబ్బులు అనేటువంటివి అన్ని విచారణ చేస్తే ఎస్, మద్యం కుంభకోణం కేసులో మరి ఏవైతే గనక డిస్టిలరీల నుంచి ముడుపులు తీసుకున్నారో ఆ ముడుపులే మద్యం కుంభకోణంలో ముడుపులుగా తీసుకున్నటువంటి డబ్బులే ఈ రోజున Mithun Reddy ఖాతాలకు కూడా వచ్చి చేరినాయి అనేటువంటిది ఈ రోజున పోలీసులు వాటిని కూడా ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఆధారాలన్నీ సేకరించారు. మరి ఎప్పుడైతే గనక మద్యం కుంభకోణం కేసులో ఆయన్ని A4గా చేర్చారో అప్పుడే ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మొదట హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని అంటే ఆనాడు హైకోర్టు దానికి నిరాకరించింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి ఏదైతే పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి, తాను పార్లమెంట్ సభ్యుడిని కాబట్టి తనని అరెస్ట్ చేయకుండా పార్లమెంట్ సమావేశాలకు హాజరయ్యేవాళ్ళు కాబట్టి అంతవరకు తనకి రిలీఫ్నివ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఆయనకి ఇంటరిమ్ రిలీఫ్ ఇచ్చింది. అంటే మధ్యంతర రిలీఫ్నిస్తూ కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది. ఆ తర్వాత తన తండ్రి చేయి విరిగిందని చెప్పి తన తండ్రిని చూసుకోవాల్సినటువంటి బాధ్యత తన పైన ఉంది కాబట్టి తనని అరెస్ట్ చేయకుండా మళ్ళీ తనకు రక్షణ కల్పించమంటే అప్పుడు కూడా సుప్రీంకోర్టు దాదాపు నెల రోజులెంతో రిలీఫ్ని ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఎవరో అది కొంతమందిని విచారణ చేస్తూ ఉంటే SIT అధికారులు ఆ విచారణ చేసే క్రమంలో వాళ్ళ స్టేట్మెంట్ని రికార్డ్ చేస్తూ ఉంటే ఆ స్టేట్మెంట్లో Mithun Reddy పేరు చెప్పారు కాబట్టి నా పేరు అక్కడ వాళ్ళు ఏదైతే కనుక వాంగ్మూలంలో చెప్పారు, మరి నన్ను అరెస్ట్ చేస్తారు అనేటువంటి వాంగ్మూలంలో నా పేరుంది, నా పేరు చెప్పారు కాబట్టి నన్ను అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి, కాబట్టి నన్ను అరెస్ట్ చేయకుండా నాకు కొంత రక్షణ కల్పించండి అని చెప్పి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా ఆ రోజున Mithun Reddy కి మరి రిలీఫ్ ఇచ్చేందుకు నిరాకరించి హైకోర్టులోనే తేల్చుకోవాలి, హైకోర్టు కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఏదైతే ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పేసి Mithun Reddy సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మరి అసలు ఈ కేసుకు సంబంధించి పూర్తి విచారణ చేసి ఆయనకి బెయిల్ ఇవ్వచ్చా లేదా అనేటువంటి నిర్ణయం మీరే తీసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు మళ్ళీ తిరిగి Mithun Reddy ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకే పంపించినటువంటి పరిస్థితి. మరి అప్పటి అంటే ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ కేసు పైన ఆయన వేసినటువంటి పిటిషన్ పైన, ముందస్తు బెయిల్ పిటిషన్ పైన విచారణ జరిగి ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత న్యాయస్థానం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెయిల్ ఇవ్వచ్చా లేదా అనేటువంటి నిర్ణయాన్ని తమ తీర్పుని వెలువడించే వరకు కూడా Mithun Reddy కి అరెస్ట్ అయ్యేటువంటి, అంటే ఆయన్ని అరెస్టు చేయకుండా ఆయన కొంత రక్షణ అయితే గనక కల్పించినట్లుగా ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు కనిపించినాయి. అయితే ఇప్పుడు మరి ఆ పిటిషన్ పైన నెల రోజుల్లోనే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా చెప్పినటువంటి క్రమంలో గడిచిన నెల రోజులుగా కూడా ఈ పిటిషన్ పైన విచారణ జరుగుతూ ఉంది. న్యాయస్థానం కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అత్యున్నత న్యాయస్థానం కూడా ఇరుపక్షాల వాదనలు కూడా విన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే Mithun Reddy తరఫున మరి ఏదైతే నిరంజన్ రెడ్డి ఆయన తన వాదనలు వినిపిస్తూ ఆయన ఒక పార్లమెంట్ సభ్యుడుగా ఉన్నాడు, ఆయనకు అసలు ఆ కుంభకోణంతో ఏం సంబంధం, ఆయన పాత్ర ఏమీ లేదు, అయినా కూడా ఆయన పైన ఏదో రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఆయన్ని ఇరికించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు ఆయనకి మద్యం అంటే ఆ బ్రేవరేజెస్ కార్పొరేషన్ కానీ ఎక్సైజ్ శాఖకు కానీ ఎలాంటి సంబంధాలు లేవు, అలాంటప్పుడు ఆయన పైన ఎలాగ అభియోగాలు మోపుతారు, ఆయన్ని ఎలాగ అరెస్ట్ చేస్తారు అంటూ కూడా తన వాదనలు వినిపించారు. అదే క్రమంలో ప్రభుత్వం తరఫున సిద్ధార్థ్ లూత్రా గారు ఆయన తన వాదనలు వినిపించారు. ఏ రకంగా మనీ ట్రయల్ జరిగింది, ఆ మనీ ట్రయల్ అనేటువంటిది కూడా నిరూపణ అయ్యింది అనేటువంటిది కూడా మరి Mithun Reddy కి సంబంధించినటువంటి ఖాతాల్లోకి, ఆయన సంస్థలకు చెందినటువంటి ఖాతాల్లోకి డబ్బులు రావటం, ఆ డబ్బులన్నీ కూడా ఏదైతే డిస్టిలరీల దగ్గర నుంచి ముడుపుల రూపంలోనే తీసుకున్నారు. అంతేకాకుండా 3,500 కోట్ల రూపాయలు వాటిని డెన్ల రూపంలో అక్కడక్కడ అక్కడక్కడ డంప్ చేసి పెట్టారు. హవాలా మార్గంలో దేశాన్ని కూడా దాటించేశారు. వాటికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆధారాన్ని కూడా మరి సిద్ధార్థ్ లూథ్రా గారు న్యాయస్థానం ముందర పెట్టడంతో పాటు గతంలో ఏదైతే గనక ఈ కుంభకోణానికి సంబంధించి జరిగినటువంటి పూర్తి స్థాయి విచారణకు సంబంధించినటువంటి నివేదికల్ని కూడా న్యాయస్థానం ముందర పెట్టారు. అలాగే Mithun Reddy పాత్ర ఇందులో ఉంది, ఆయనే సూత్రధారి అని చెప్పి చెప్పడానికి ఉన్నటువంటి ఆధారాల్ని కూడా నిన్న న్యాయస్థానం ముందర పెట్టడంతో న్యాయస్థానం కూడా మరి దీనిపైన ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత పూర్తిగా సుదీర్ఘంగా దీనిపైన ఆలోచన జరిపి మొదటైతే గనక తీర్పుని 3 రోజులు రిజర్వ్ చేశారు. ఆ తర్వాత నిన్న తుది తీర్పు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా వెలువరించింది. అదే Mithun Reddy కి ఒక ఊహించని ఎదురు దెబ్బగా కనిపిస్తూ ఉంది. మరి నిన్న న్యాయస్థానం కూడా తమ తీర్పుని వెలువరించేటువంటి సమయంలో ప్రధానంగా గతంలో సుప్రీంకోర్టు చెప్పినటువంటి అంశాల్ని కూడా నిన్న ప్రస్తావించింది. ప్రధానంగా Mithun Reddy తరఫున నిరంజన్ రెడ్డి ఎవరైతే ఆయన లాయర్గా ఉన్నారో ఆయనతోటి న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలు కూడా Mithun Reddy పాత్ర లేదు అనడానికి ఇక్కడ ఎక్కడుంది, ఆయన ఖాతాల్లోకి డబ్బులు వచ్చి కనిపిస్తా ఉన్నాయి కదా, మరి అవినీతి జరిగింది, అక్కడ కుంభకోణం జరిగింది అని చెప్పి చూపించడానికి ప్రాథమికమైనటువంటి ఆధారాలన్నీ కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి కదా, Mithun Reddy సూత్రధారి, ఆయనే మొత్తం మాస్టర్ మైండ్, ఈ కేసు ఈ కుంభకోణం వెనకాతలు మొత్తం అంతా కూడా ఉండి నడిపించింది ఆయనే. అసలు ఆటోమేటిక్ సిస్టమ్ ఎందుకు తీసేయాల్సి వచ్చింది, మాన్యువల్ సిస్టమ్ని పెట్టి కేవలం కొన్ని డిస్టిలరీలకి మాత్రమే ఎందుకు అంతంతగా మీరు ఆర్డర్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది, ఇవన్నీ చూస్తూ ఉంటే ఎస్ జరిగినటువంటి కుంభకోణం వాస్తవం అని చెప్పేసి నిరూపణ అవ్వడానికి ఆధారాలు అయితే కనిపిస్తా ఉన్నాయి కదా. అంతేకాకుండా Mithun Reddy నుండే బిగ్ బాస్కి కూడా అంటే అంతిమ లబ్ధిదారికి కూడా డబ్బులు వెళ్ళాయి అనేటువంటి అంశం కూడా అక్కడ అభియోగాలు ఉన్నాయి కదా అని చెప్పి న్యాయస్థానం చెప్పడంతో పాటు గతంలో సుప్రీంకోర్టు మరి ఇదే ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి అంశంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఆర్థిక నేరాలకి పాల్పడడం అంటే ఏదో ఒక వ్యక్తికో లేదా ఏదో కొందరు వ్యక్తులకో నష్టం చేకూర్చడం కాదు, ఇది యావత్ సమాజం పైనే ప్రభావం చూపేటువంటి అంశం ఆర్థిక నేరాలు అనేటువంటిది. కాబట్టి ఈ రకంగా ఆర్థిక నేరాలకి పాల్పడ్డారన్నటువంటి అభియోగాలున్నా లేదంటే అవి నిరూపణ అయ్యేటువంటి ఆధారాలు ఉంటే మాత్రం అలాంటి వాళ్ళకి బెయిల్లు ఇవ్వడానికి వీల్లేదు అంటూ సుప్రీంకోర్టు గతంలోనే కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. నిన్న ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం కూడా సుప్రీంకోర్టు చేసినటువంటి ఇవే వ్యాఖ్యల్ని ప్రస్తావిస్తూ మరి Mithun Reddy కి బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరించినటువంటి పరిస్థితి. మరి ఆయన వేసినటువంటి బెయిల్ పిటిషన్ కూడా కొట్టివేస్తూ నిన్న తీర్పుని వెలువరించింది. మరి ఈ పరిణామంతో Mithun Reddy కి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళేటువంటి అవకాశం కూడా కనిపించలేదు. ఆయన అరెస్టు తప్పదు అనేటువంటి ఆ భావనకు వచ్చినటువంటి క్రమంలో మరి జరగబోయేటువంటి పరిణామం కూడా అదే. ఎందుకు అంటే మద్యం కుంభకోణం కేసు ఒక లాజికల్ కన్క్లూజన్కి తేవాలి అని అంటే ఇక Mithun Reddy Arrest అదే ఆఖరి ఘట్టం. Mithun Reddy Arrest తర్వాత అంతిమ లబ్ధిదారు దగ్గరికే ఈ కేసు SIT అధికారులు కూడా వెళ్ళేటువంటి పరిణామాలు కనిపిస్తా ఉన్నాయి. మరి ఈ క్రమంలో Mithun Reddy తప్పక అరెస్ట్ అవుతాడు అనేటువంటి సంకేతాలు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్న క్రమంలో ఆయన పైన న్యాయస్థానంలో మరి ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కూడా ఆయన దేశం విడిచి పారిపోకుండా లుకౌట్ నోటీసులు జారీ చేయాలి అని చెప్పి న్యాయస్థానాన్ని కోరారు. న్యాయస్థానం కూడా వెంటనే లుకౌట్ నోటీసులు జారీ చేసింది. ఎప్పుడైతే తన పైన లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయో ఇక తన అరెస్టు తథ్యం అనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి Mithun Reddy ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారు అనేటువంటిది ఎవరికీ కూడా తెలియనటువంటి పరిస్థితులు. ఎప్పుడైతే హైకోర్టులో ఆయనకి ఎదురు దెబ్బ తగిలిందో వెంటనే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మరి ఈ క్రమంలో అరెస్టు భయంతో ఈ రోజున Mithun Reddy పరారీలోకి వెళ్ళిపోయారు, పరారీ అయిపోయారు. మరి దీనిపైన SIT అధికారులు ఏ రకంగా మరి అడుగులు వేయబోతా ఉన్నారు? మరి మిథున్ రెడ్డికి నోటీసులే ఇస్తారా, లేదంటే ఆయన అరెస్టు కోసం SIT అధికారులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి వెతికి ఏ కలుగులో దాక్కున్నా కూడా ఆయన్ని బయటకి తీసుకువస్తారా? మరి ఈ కేసులో Mithun Reddy Arrest చేసి ఆయన్ని పోలీస్ కస్టడీకి తీసుకుని విచారణ జరపాలి అన్నటువంటి ఇప్పటికే ఆ వాదనలు వినిపిస్తున్నటువంటి క్రమంలో పరారీలో ఉన్న Mithun Reddy పైన SIT అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే Mithun Reddy Arrest అనేటువంటిది కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న క్రమంలో ఆయన పరారు అనేటువంటిది సంచలనంగా మారింది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.